హాయ్ ఫ్రెండ్స్, బెల్లం ఆవకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. టిఫిన్కి, రైస్లోకి, అన్నిటిలోకి చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మామిడికాయ ముక్కలు 8 గిన్నెలు అయితే ఒక గిన్నె కారం, 50 గ్రాములు మెంతులు, ఒక గిన్నె రాళ్ళుప్పు ఎండలో పెట్టుకుని మిక్సీ చేసుకున్నది సాల్ట్ లాగా, వెల్లుల్లి రేకలు కొన్ని ఒలుసుకున్నాయి, కొన్ని వలకుండా రేకలు, 2 నిమ్మకాయలంత చింతపండు ఇలా ఉండలు చేసుకుని పెట్టుకోవాలి. నేను కొత్తపిల్లి కొబ్బరి మామిడికాయలు తీసుకున్నాను. బాగా పుల్లగా ఉన్న కాయలు కాకుండా కొంచెం పులుపుండి ఉన్న కాయలు ఏమైనా పర్వాలేదు, తీసుకోండి. ఇవి మామిడికాయ ముక్కలు. మామిడికాయలు శుభ్రంగా చేసేసుకుని కడిగేసుకున్నాక తుడుచుకుని ముక్కలు కట్ చేసుకున్న ఇవి 4 తవ్వలు ముక్కలు వేసుకున్నాను నేను. ఇందులో ఎక్కువ కలుపుకోవడం కుదరదు కదా, కొంచెం తర్వాత మళ్ళీ కలపచ్చని. 4 తవ్వల ముక్కలకి 2 చింతపండు ఉండలు, 2 నిమ్మకాయలంతా చింతపండు తీసుకుని ఇలా ఉండలు గుల్లగా గట్టిగా నలిపేయకుండా ఇలా తీసుకుని శుభ్రం చేసుకున్న ఇవి చాలామంది వేసుకోరు, ఇవి వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ఎలా పెడతారో నాకు కామెంట్ చేయండి. ఇది సాల్ట్ కారం వేసాను. అంటే 4 గిన్నెలు ముక్కలు కనుక గిన్నెలో సగం కారం వేసుకోవాలి. కారం కూడా చాలామంది మెత్తగా పట్టుకుంటారు, అలా కాకుండా ఇలాగా కొంచెం మొరంగా పట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఆవకాయకి ఇలా పట్టుకుంటే మాకాయ కన్నా పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో కొంచెం తగ్గించి అయితే సాల్ట్కి కొంచెం తగ్గించేస్తున్నాను. ఆవగుండా సాల్ట్ 4 తవలు అయింది కదా, అందుకని సాల్ట్ చొప్పున వేస్తున్నాను. బెల్లం అయితే తవుడు వేసుకోవాలి. 4 తవ్వలు ముక్కలు కనుక సగం సగం వేసుకుంటున్నాను. ఏదన్నా మెజర్మెంటు 8 గిన్నెలు ముక్కలైతే ఒక గిన్నె కారం, ఒక గిన్నె సాల్ట్, ఒక గిన్నె ఆవపిండి అలా వేసుకోవాలి. మెంతులు అది కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, ఆప్షను. బెల్లం 1 2 వంతులు తవుడు బెల్లం వేసుకుంటున్నాను. వేరుశనగాయలు వేసుకుంటున్నాను. మీకు కావాలంటే నువ్వుపప్పు నూనె కూడా వేసుకోవచ్చు. దీనికి నూనె చాలా తక్కువ పడుతుంది, ఎందుకంటే ఇది బెల్లం పాకంలో వచ్చేస్తుంది కదా. కావాలంటే తర్వాత కలుపుకున్నప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. ఇది అన్నీ కలిపేసుకోవచ్చు.
చింతపండు వేయడం వల్ల సవాదుగా ఉంటుందండి. మాకైతే నచ్చుతుంది, అందుకని మేము వేసుకుంటాం. ఇదిగో ఎంత ఇలా బాగా కలిపేసుకున్నాం కదా, చూడండి అప్పుడే ఊరిపోతుంది. ఇది పాకంలా వచ్చేస్తుంది, బెల్లం వేసాం కదా. ఇది ఒక పక్కనే దేంట్లో కన్నా తీసేసుకున్నాను, లేకపోతే దీని మీద మూత వేసుకున్నాను. 3 రోజులు ఉంచేయాలి. నేనైతే డబ్బాలోకి తీసేసుకుంటున్నాను. తీసింది కూడా కొంచెం ఖాళీగా ఉన్న దాంట్లో వేసుకోవాలి. ఇంకా ఇలా తీస్తున్నాను. ఇదిగో ఇంత ఖాళీ ఉన్న డబ్బాలో వేసాను, ఎందుకంటే పైకి జ్యూస్లా వచ్చేస్తుంది కదా ఊరి, అందుకని. 3 రోజుల తర్వాత తిరగ కలుపుకుని ఎండలో పెట్టుకుందాం. బెల్లం ఆవకాయ రెండో రోజు ఒకసారి అంత బాగా కలుపుకుందాం. ఇది చూడండి బాగా ఓటొచ్చింది కదా. రేపు ముక్కలు ఎండలో తీసి పెట్టుకుందాం. అబ్బో చేతికి అంటుకున్నది. టేస్ట్ అయితే చూస్తాను, చేతికి అంటుకుపోయింది కలుపుతుంటేనే. టేస్ట్ కొంచెం స్వీట్ లైట్గా తగ్గినట్టు అనిపిస్తుంది. మనం 1కి 2 వేసుకున్నాం కదా, స్వీట్ ఎందుకు తక్కువ వచ్చిందో మా అత్తమ్మను ఒకసారి అడిగి తెలుసుకుని వస్తాను ఉండండి చూపించి. బెల్లం ఆవకాయలో స్వీటు ఎందుకు తక్కువ అనిపించిందంటే ఒక్కొక్కసారి బెల్లంలో స్వీట్ తక్కువగా అనిపిస్తుందట. మా అత్తమ్మ చిట్కా, చిన్న చిట్కా అయితే చెప్పింది, సీక్రెట్ మీకు కూడా చెప్తున్నాను నేను. బెల్లం ఒకవేళ అలా అనిపిస్తే కనుక బెల్లం తగ్గించుకుని కొంచెం ఇంగో ఇదిగో చూడండి, చిన్న గ్లాసు ఎంతో కాదు, ఎంత అంటే 50 గ్రాములు. ఇది 50 గ్రాములు పంచదార వేసుకుని కలుపుకుంటే స్వీట్ బాగా పెరుగుతుందంట. మీకు కూడా ఎప్పుడైనా అలా అనిపిస్తే కనుక మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి. ఇది మా అత్తమ్మ చిట్కా. చూద్దాం, ఇది వేసుకున్నాం కదా, టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇప్పుడైతే కుదరదు, రేపు ఎండలో పెట్టుకున్నప్పుడు చూద్దాం. ఇదిగో బెల్లం ఆవకాయ 3 రోజులకి ఇలా అయితే ఊరింది. ఇప్పుడు ఇదంతా పళ్ళెంలో పోసేసుకుని ముక్కలు విడిగా ఎండబెట్టుకుందాం, ఊట విడిగానే ఎండబెట్టుకుందాం. ఈ బెల్లం ఆవకాయలో ఈ ముక్కలన్నీ ఇలా పిండేసుకుని ఇప్పుడు వేరే పళ్ళెంలో ఇలా ఎండబెట్టేసుకోవాలి. మొత్తం ముక్కలన్నీ ఇలా తీసేసుకోవాలి.
ఇలా అన్నీ పలుచగా ఎండబెట్టేసుకోవాలి. ఇదిగో ఇందులోది ముక్కలన్నీ తీసేసుకున్నాం. ఇలా అన్నీ ఎండబెట్టేసుకున్నాం కదా. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. మరీ ముఖ్యంగా పెద్దవాళ్ళ కన్నా పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మనం ఇదిగో చింతపండు అయితే ఇందులో నానబెట్టుకున్నాం కదా, ఇది ఇందులోనే ఉంచేసుకుందాం. ఇందులోని పులుపు ఈ ఓట్లోకి దిగి ఇంకా టేస్ట్ అయితే పెంచుతుంది. మన అత్తమ్మ చెప్పిన పంచదార చిట్కా కూడా ఎలా ఉంటుందో చూద్దామండి టేస్ట్ తర్వాత. మా పిల్లలు తర్వాత కాదు ఇప్పుడే టేస్ట్ చూసేస్తాను అంటున్నారు, ఇద్దాము. స్వీట్ పెరిగిందంటండి, బాగుందంట. అయితే దీనికి మనం 2 వంతులు బెల్లం వేసుకున్నాం కదా, 1.5 బెల్లంని ఉన్న సగం పంచదార వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందేమో. ఈసారి అయితే అలా ట్రై చేద్దాం.
bellamavakaya పెట్టాము, ఎండలేదు, వర్షం వచ్చేస్తుంది. ఇది ఏమవుతుందో ఏంటో చూడాలి. చూడండి ఎంత పలుసుగా ఉందో bellamavakaya. ఉరుములు చూసారా ఎంత గట్టిగా వస్తున్నాయో. వర్షంలో మన bellamavakaya ఎలా ఉంటుందో చూద్దాం.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇది 2 రోజు ఎండలో పెడుతున్నాను. నిన్న మబ్బేసి వర్షం వచ్చేసింది కదా, బాగా ఎండలేదు పెద్ద, అందుకని ఈరోజు కూడా ఎండలో పెడుతున్నాను. ముక్కలు విడిగాని అది గ్రేవీ విడిగాని పెట్టాను ఎండలోని. ఈరోజు ఎండ ఎక్కువగా ఉండటం వల్ల మధ్యాహ్నానికి అయితే ఎండిపోయింది. ఇదిగో చూడండి, పక్కన కూడా లాగేసింది. ఈ క్వాంటిటీ ఎండితే సరిపోతుంది, మరీ ఎక్కువ ఎండిపోయినా ముక్కలు గట్టిగా అయిపోతాయి కదా. ఇది ఇలా ఎండిపోయింది, ఇంకా తీసేసుకోవచ్చు. ఇదిగో ముక్కలు కూడా బాగా ఎండిపోయినాయి చూడండి, ఒరుగుల్లాగా అయిపోయినాయి, బాగా ఎండిపోయినాయి కదా, కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలోనే ఇది వేసుకుని కలిపేసుకోవచ్చు. ఇది ఎండిపోయి చూడండి, పడుతుంటే కూడా సౌండ్ ఎక్కువ వస్తుంది. అంతా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఇదిగో పచ్చడి కలిపితే ఈ క్వాంటిటీ ఇలా వచ్చింది చూడండి. మరీ గట్టిగా అయిపోయినా బాగుండదు, మరీ పలచగున్నా నిలవాగదు. ఇదిగో చూడండి, కరెక్ట్గా ఇలా ఉంటే సరిపోద్ది. టేస్ట్ చూపిస్తాను పిల్లలకి. పడుకున్నారు, భోజనం చేసి పడుకున్నారు. మధ్యాహ్నం కదా మనం కలుపుతున్నాం ఈరోజు. ఒకవేళ కాకేస్తాను వస్తారేమో. హ్యాపీ బంగారం పచ్చడి టేస్ట్ చూద్ది కానీ రమ్మా.
లేదు, నిద్ర వస్తున్నట్టున్నారండి, నేనే చూసేస్తాను. టేస్ట్ అయితే చూడక్కర్లేదు, కానీ ఒకసారి చూస్తే బెస్ట్ కదా అని చూస్తున్నాను. సూపర్ ఉందండి. మా పిల్లలు ఈ ముక్కలు ఉత్తినే పట్టుకెళ్ళిపోయి తినేస్తారు, చాలా బాగుంటుంది. మీరైతే బెల్లం ఆవకాయ ఎలా పెట్టుకుంటారో నాకు కామెంట్ చేయండి. ఎప్పుడు పెట్టుకోకపోతే పెట్టుకుని ఎలా ఉందో, మీకు ఎలాగా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా మనం స్టోరేజ్కి అయితే తీసేసుకోవచ్చు. అమ్మ పిలుస్తుంది, పిలుస్తున్నా కూడా లేవట్లేదు టేస్ట్ చూడడానికి మన హ్యాపీ బాబు గారు. ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ అయితే లెగుస్తాడు. ఇప్పుడు ఎటు కాకుండా భోజనం చేసి పడుకున్నాడు కదా. నిన్న వర్షం వచ్చేసింది కదా, నిన్న వర్షం రాకుండా ఉంటే ఎండుకోను మనకి పచ్చడి నిన్న ప్రిపేర్ అయిపోను. ఇలా అంతా తీసేసుకుంటున్నాను. ఇదిగో బాటిల్ అయితే స్టోర్ చేసేసుకున్నాం కదా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. ఉత్తినేని జామ్ తిన్నట్టు, స్నాక్స్కి ఎప్పుడైనా ఏదన్నా తిన్నట్టు, కొంచెం రేగుడియాలు ఉంటాయి కదా, అలా ఎప్పుడైనా కొంచెం ఉత్తినే కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. Thank you friends.